ఇంటాయన సంపాదన ఇల్లాలు కుట్టుగూలికి సరిపోలేదంట. ప్రెసెంట్ నా పరిస్థితి అలాగే ఉంది. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇది నాలుగో లైట్ కొనడము.
నేది
నేను వీడియో షూట్ చేసుకునేటప్పుడు కుట్టి స్టాండ్ పడేయడం, లైట్ పోవడం, ప్రతిసారి ఇదే రిపీట్ అవుతుంది.
ఈ
ఈసారి మా వారు నాకు ఫుల్ వార్నింగ్ ఇచ్చారు, నెక్స్ట్ టైం లైట్ పోతే కొననని. సో దీన్నైనా జాగ్రత్తగా వాడుకోవాలి. నిన్న సరుకులు తీసుకొని వస్తే అవి సర్దుకుంటున్నాను ఇక్కడ.
ని
మా వారికి ఈ రోజు హాఫ్ డే కాబట్టి బయటికి తీసుకెళ్తాను, రెడీ అవ్వమని చెప్పారు.
మా
ఈ రోజు రెసిపీ కూడా ఏం షూట్ చేయలేదు, లేట్ అవుతుందని చెప్పి.
ఈ చి
చిన్నపిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళడం అంత ఈజీ కాదు కదా. ఈ రోజు లంచ్ లోకి అన్నము, కుట్టి కోసం కారం తక్కువ ఉండేలాగా పప్పు చేసిన, మా కోసం టమోటా కర్రీ, పెరుగు, అలాగే స్వీట్.
దా
ఈ స్వీట్ నేనే చేశాను, రెసిపీ కింద ట్యాగ్ చేస్తాను చూడండి.
రి
రీగల్ టాకీస్ లో ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని అయితే పెట్టారు. మేము అక్కడికైతే వెళ్ళాము.
ఆము
డెకరేషన్, ఆ జనాలు మామూలుగా లేదు అసలు. అంత మంచి డెకరేషన్ నేను లైవ్ లో చూడడం అదే ఫస్ట్. ఇంకా గణపైన చూడడానికైతే నా రెండు కళ్ళు సరిపోలేదు.
టైం
ఆయన కళ్ళు అయితే అచ్చం రియల్ కళ్ళు లాగే ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి ఉరుసుకైతే వెళ్ళాము.
ఇనై
అక్కడ ఈ చిన్న కాజాలు చాలా ఫేమస్. వీటి గురించి మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
వీస్.